అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం మేషరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి జూన్ పదకొండు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున వీరికి ఎటువంటి అనుకూల ప్రతికూల సంఘటనలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయో తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున వీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడని పనులు, అలాగే వీరికి ఎటు ఏ విధమైనటువంటి అంటే ఏ దేవత ఆరాధన వీరికి రేపటి రోజున మేలు జరిగేలాగా చేస్తుంది, ఇలాంటివన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోబోతున్నాం. మరి ఎవరైతే కొత్తగా మేషరాశి వారు మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు జూన్ పదకొండు అనగా బుధవారం నాడు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి అనుకూల ప్రతికూల సంఘటనలు వీరికి ఎదురు కాబోతున్నాయో క్షుణ్ణంగా తెలుసుకుందాము. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరి మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉండేవాళ్ళని, కార్యదీక్షత అలాగే కార్యనిర్వహణ కార్యక్రమాల్లో చాలా దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో అలాగే చూసేందుకు గర్వంగా కానీ పొగరు కానీ పైకి కనిపించినప్పటికీ కూడా చాలా సున్నితమైనటువంటి స్వభావం అని కనిపించుకోవచ్చు. అలాగే కొన్ని రహస్యాలను వీరు చాలా గోప్యంగా ఉంచుతారు. వీరు పైనటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే ఇంకేదైనా కావచ్చు, ఎదుటి వ్యక్తులకు ఆ బాధను తెలియకుండా చాలా జాగ్రత్తగా మ్యాన్ చేస్తారనమాట. అంటే ఎదు ఎదుటి వ్యక్తులు ఎలాంటి సఫర్ అవ్వకూడనటువంటి విధానంగా వీరు ఆలోచిస్తూ ఉంటారు. మంచి మైండ్ సెట్ అనేది వీరి సొంతమని చెప్పుకోవాలి. అన్ని రాశులకెల్లా కూడా చూసేందుకు పైకి వీరు కోపంగా కనిపించినప్పటికీ కూడా వీరి మనసులో మాత్రం ఏది ఉండదండి. కళ్ళ కపటం లేరని అని చెప్పి అంటూ ఉంటారు. అలా వీరికి కల్మషం లేనటువంటి మనస్తత్వం అన్నమాట. ఉంటే ఉన్నదని చెప్పేసి ఎవరో ఒకరికి సహాయం చేయడం, లేదా అంటే లేదని చెప్పి మొహమాటం లేకుండా చెప్పేయడం వీరికి తెచ్చేటువంటి మాట. అంటే అంతేకాకుండా ఎవరైనా కానీ కష్టాల్లో ఉన్నా కానీ చూసి వీరు వెంటనే వారి తగినటువంటి సహాయం చేయడానికి ముందంజలో ఉంటారు. అలాగే ఎవరికైనా కానీ ఏదైనా మాట సహాయం కానీ, లేదంటే డబ్బు సమస్య కానీ, ఇలా ఏ సమస్య ఉన్నా కానీ కొన్ని విషయాల్లో కూడా లేనిపోని తలనొప్పులంటే శృతి సంతకాలు చేయడంలో, మధ్యవర్తితో సంబంధాలు మెలడాలు ఇలాంటివి చేయడం వల్ల కూడా వీరి జీవితం అనేది పూర్తిగా కొన్ని విషయాల్లో కొంచెం ఆపదలో చిక్కుకున్నటువంటి ప్రమాదాల్లో కనిపిస్తూ ఉంటారు. కాబట్టి సమస్యలో కొంచెం వీరైతే అప్రమత్తంగా ఉండాలండి. ఏదైనా కానీ అంటే అర్జెంటుగా వాళ్ళకి మన ఫ్రెండ్సే మనకి ఏదో ఒక విధంగా మోసం చేయరన్నటువంటి అనే తప్ప తప్ప శృతి సంతకాల్లో మీరేముందని చెప్ప అనవసరంగా మీరైతే నమ్మకంతో అతి ప్రేమతో మీరు కూడా చేయకండి. ఇక అలాగే మీకు తగిన విధానంగా అంటే కొంచెం ఏంటంటే మీ నోటి నుంచి వచ్చేటువంటి మాట కూడా ఎదుటి వ్యక్తులకు బాగా ఉపయోగపడుతుంది. అదేదో చెప్పినటువంటి ఉపయోగించుకుంటే బాగుండని చెప్పేసి ఎవరికైనా అనిపిస్తుంది. అలా ఎవరైనా కానీ మీ జీవితం నుండి మీ సలహా పొందిన వారు కూడా చాలా చక్కగా ఒక లెవెల్లో ఉన్నవారు ఉన్నారు. అయితే మీ జీవితంలో కూడా రేపటి రోజున కొంతమంది వ్యక్తుల ద్వారా ఏదైనా సలహా రేపటి రోజున పొందవుతున్నారంటే వృత్తిపరంగా లేదంటే ఇంకేదైనా కానీ ఒక సలహా అనేది మీ శ్రేయభిలాషులు కానీ కుటుంబ సభ్యులు కానీ మీకైతే ఒక మంచి సలహా అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఆ సలహా ద్వారా మీ జీవితంలో బాగా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అండి, మన జాగ్రత్తగా ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళు కొంతమంది మనకు తెలియకుండానే మోసం చేస్తూ ఉంటారు. అంటే మనకు మంచిగా మాట్లాడుతూ ఉంటారు, మనతో చాలా స్నేహపూర్వకంగా ఉంటారు, చాలా సంతోషంగా పైకి మన కోసం ఏదో త్యాగం చేసిన వాళ్ళలాగా చెప్పుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. అలాగే మన గురించి చాలా ఎక్కువగా అంటే ఏంటంటే మాకు చాలా అంటే చాలా అభిమానం అండి అది అని చెప్పేసి కొంత మన దగ్గర అంటూ ఉంటారు. మన దగ్గర ఉన్నటువంటి టాలెంట్ను వారు సొంతం చేసుకోవడానికి కానీ ఇంకేదన్నా మన రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తారు. అలాగే మనం ఆ పని చేయకుండా మనల్ని మన ఆ పనుల్లో మనకు ఆ పని పైన చిరాకు వచ్చే విధంగా ఆ ఏం చేస్తాంలే అనే పని ముందుగా మనం వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసి ఏదైనా బయట తిరిగితే బాగుండని కనిపించేలాగా ఒక మైండ్ సెట్ని పూర్తిగా మార్చేస్తుంటారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం చేసే మంచి పని డైరెక్ట్ డైవర్ట్ చేస్తూ ఉంటారు కొంతమంది వ్యక్తులు, చేస్తూ పని కట్టుకొని మరి చేస్తుంటారు. వారికి కూడా మీ చుట్టూ కాల్చుకుని ఉన్నారని తెలుసుకుని అనుకోకుండా ఉండేటువంటి విధానంగా మీ జీవితం మలుపు తిరగబోతుందని చెప్పుకోవాలి. అలాంటి కొంతమంది వ్యక్తుల వల్ల మీరు భారీగా నష్టపోయే అవకాశం కూడా రేపటి రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతమంది వ్యక్తులు వీలైనంత త్వరగా మీరు కాస్త దూరంగా ఉండండి. అలాగే మీకు మంచి శుభవార్త అయితే రేపటి రోజున వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున ఇంకా ఎవరైనా విద్యార్థులు ఉంటారో వారికి కూడా మంచి ఫ్యూచర్ అనేది కనిపిస్తుంది. అంతే మీ ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ కూడా వాళ్ళ యొక్క జ భవిష్యత్తును అలాగే మీరు సాధించిన ఉన్నతిని సూచి చాలా ఆనందిస్తారు. ముందు ముందు వారు ఇంకా ఏదైనా కానీ మీకు వచ్చేటువంటి మంచి మార్పును, ఉద్యోగ అవకాశాన్ని చూసి చాలా సంతోషిస్తారు. మీకు మీ పిల్లలపైన ఎక్కువగా మమకారాన్ని కూడా చూపించేటువంటి రాశి వారు కొంతమంది జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే వాళ్ళను బయటకు పంపించినప్పుడు వాళ్ళకు తగినటువంటి జాగ్రత్తలు కూడా చెప్పండి. అలాగే ఎక్కువగా వారు తను అనుకున్నటువంటి మాటలు చెప్పండి. బయట సమాజంలో జరిగేటువంటి విషయాలు కూడా వారితో తెలియపరచండి. ఎందుకంటే ఇప్పుడు చదువులు అయిపోయి ఎవరైనా ఉద్యోగ అన్వేషణ కోసం బయటకు వెళ్ళేవారు ఉంటారు కదా, వారికి బయట లోకం గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కాబట్టి ఇలా ఉండాలి, అలా ఉండాలి, బాగుంటుందని చెప్పి మనమే మోటివేట్ చేయాలి పిల్లలు. అలాగే మీ ఆలోచనలు కూడా చాలా స్థిమితంగా ఉంటాయండి. చిన్నప్పటి నుంచి అంటే చిన్ననాటి సమస్యలకు మీరు కొంచెం దూరంగా ఉండాలి. అలాగే ఆలోచనలు ఎక్కువగా స్ట్రెస్ చేసుకున్నటువంటి ఆలోచన కలిగి ఉంటున్నారు. మీ కోపాన్ని కూడా ఎక్కువగా కోపానికి లోనైతే మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతుంటారు. కాబట్టి పూర్తిగా మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఆ కంట్రోల్ కూడా తప్పిపోతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సమాజంలో కొంతమంది కావాలని మీకు ఏదో విధానంగా చెడ్డ పేరు తెప్పించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి పట్ల మీరు అప్రమత్తంగా ఉండి తీరాలి. అయితే అలాంటి వారికి మీరు అస్సలు ఏమాత్రం కూడా అవకాశం అయితే ఇవ్వకండి. ఎందుకంటే ఒకవేళ మీరు అవకాశం ఇచ్చినట్లయితే కనుక మిమ్మల్ని సమాజంలో చెడ్డవారిగా రూపొందించి వారు మంచి పేరును పొందాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి నలుగురిలో కూడా వారు మంచిగా ఉండడం కోసమే మిమ్మల్ని చెడుగా చూపించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. మీరంటే ఏంటో, మీ నడవడిక ఏంటో మీకు మాత్రమే తెలుసు. అలాగే మీ చుట్టూ ఉన్న వారికి తెలుసు. అలాగే మీ కుటుంబ సభ్యులకు కూడా తెలుసు. కాబట్టి కనీసం వాళ్ళనైనా మీరు మంచి అని చెప్పి అనిపించుకోండి. మీ ప్రవర్తన ఉండేలాగా చూసుకోండి. ఇక రేపటి రోజున ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో మీ యొక్క పై అధికారుల నుంచి మీరు గొప్పగా ప్రశంసలు అందుకున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేసేటువంటి కార్యాలయం మందు కూడా మీకు చాలా విధాలు కూడా కొంతమంది కక్ష చర్యలతో ఉన్నవారు, మీ చుట్టూ ఉన్నవారు కానీ, మీతో పాటు పనిచేసిన వారు కానీ ఇలా చాలామంది ఉంటారు కదండి. కాబట్టి వాళ్ళు కూడా కాసేపు కాపు కాసుకొని ఉన్నారు. ఏదైనా కానీ చేసినా కానీ నలుగురిలో అవమానపరిచి వెనకాల నుండి మీకు ప్రశంసలు దక్కకుండా చేయడానికి వాళ్ళు చాలా విధాలుగా శత విధాలుగా ప్రయత్నం అయితే మొదలు పెట్టుకోవాలని చెప్పారు. వారి యొక్క ప్రయత్నాలు తిప్పికొట్టే విధంగా మీరు తప్పకుండా వారికి చెప్పుకోవాలి. ఇంకా ఇంకా ఎలాగా వెతుకుతూ ఉంటే కనుక ఉండండి, మెత్తదనంగా ఉండకండి. కొన్ని విషయంలో మెత్తదంగా ఉంటే మాత్రం ఇంకా ఆడిస్తారు. కాబట్టి కొన్ని విషయంలో మీరు ధైర్యంగా ఉండాలి. అలాగే మీరు ఎవరిని కూడా బాధ పెట్టకూడదు. ఎప్పుడు కూడా అందరు సంతోషంగా ఉండాలి, అందులో నేను ఉండాలని అవసరంగా ఒకటి ఒకరిని ఎందుకు బాధ పెట్టాలి అనుకొని మేము కొంత కోపం వచ్చినా మీ మనస్తత్వం అలా ఉంటుందండి. అంటే ఎవరిని కూడా అచ్చేయరనమాట. అలాగే మీ మాటలతో కానీ శ్లేషలతో కానీ ఎవరిని అచ్చేయరు అని చెప్పి మీ ఫ్రెండ్స్ కానీ ఎక్కువ మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటే చూస్తూ ఉండడం కాదా, అది ధర్మం కాదు కదా. మీ యొక్క మనస్తత్వానికి కొంచెం అంటే అంటే అన్ని విషయాల్లో జాగ్రత్తగా దూకుడుగా వ్యవహరించడం మంచిది కాదని కొన్ని విషయాల్లో మాత్రం దూకుడుగా వ్యవహరించాలి. అలాగే మీరు తలపెట్టినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా రేపటి రోజున విజయవంతమైతే కాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే మీరు ఎవరు కూడా అపకారం చేసే విధానంగా మీ ప్రయత్నాలు అయితే ఎప్పుడు కూడా ఉండవు. కాబట్టి మీకు ఏదైనా కానీ ఎవరైనా కానీ తీడు కీడు తలపెట్టాలని చూసినా అది తిరిగి వాళ్ళకే అవుతుంది. ఇక అలాగే ఒక విధంగా రేపటి రోజున మీరు చాకచక్యంగా మంచి విషయాలు అయితే కొంతమంది వ్యక్తుల ద్వారా తెలుసుకోబోతున్నారు. మీ పనితీరు కూడా చాలా సవ్యంగా జరుగుతుంది. సమాజంలో మీకు ఉన్నతమైన గౌరవం లభిస్తుంది. ఇక మీకు మంచి సమయం, గోరడంత సమయం మీ చేతిలో రేపటి రోజున ఉంటుంది. కాబట్టి ఆరోగ్యరీత్యా కూడా చే దురలవాట్లు ఉంటే మానుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు తెలియకుండా మీకున్నటువంటి ఏదైనా దురలవాట్లు, బద్ధకాలు ఏవైనా ఉన్నాయో అలవాటు పడ్డారు కూడా వాటన్నిటిని కూడా పూర్తిగా మానండి. ఆరోగ్యం సహకరించడం వల్ల వాటిని మయాంచాలని చెప్పి సూచిస్తున్నారు జ్యోతిష్యులు. ఈ విధంగా రేపటి రోజున మీకు ఆరోగ్యం పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా మీకు ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయండి. దీనివల్ల మీకు అలాగే మీ మీద ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. మొత్తం మీద చూసినట్లయితే చాలా ప్రయోజనకరమైన రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. అలాగే మీరు నమ్మకం వచ్చినటువంటి వ్యక్తి మీ యొక్క అంటే మీ ముందు చల్లించుకునేలాగా కొన్ని విషయాలు జరగడం లేదని మీరు చూస్తారు. ఎవరైతే ఎక్కువగా నమ్మారో ఆ వ్యక్తి కొంతమేర మనం బాధ పెట్టి ఇప్పుడు దూరం పెట్టారు. అటువంటి వ్యక్తి ఇప్పుడు చక్కటి సలహా ఇచ్చి లైఫ్ను మార్చబోయే విధానంగా మంచి సలహా ఇవ్వబోతున్నారు వారు.
అది అప్పుడు వారు తప్పును తెలుసుకుని వారే మీ ముందుకైతే స్వయంగా వచ్చి మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగితే వేడుకుంటారు. ప్రేమికుల పరంగా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా రేపటి రోజున ఇరుకు కుటుంబాల మధ్య నుంచి మంచి రెస్పాన్స్ అయితే మీకు ఉండబోతుంది. అలాగే మీ యొక్క ప్రవర్తన తీరు నలుగురిలో తలదించుకునే పరిస్థితులు కాకుండా చక్కగా కుటుంబాన్ని మెచ్చుకునే విధానంగా ఉండండి. ఇంకేదైనా ముందు రోజులలో ప్రేమకు సందేహించడం అవకాశాలు కుటుంబంలో చర్చించుకొని మరి మంచి నిర్ణయానికి అయితే రండి. అలాగే భారత్ దూర ప్రాంతాలు వెళ్ళే కాడ రేపటి రోజున చాలా అనుకూలమైన ప్రయాణం అయితే కలిసి వస్తాయి. అలాగే వైవాహిక జీవితం సంబంధించిన జీవితంలో వ్యక్తిగత సమయంలో ఎవరైతే జీవితాన్ని చాలా రోజుల నుంచి దూరంగా ఉండి బాధలు బంధాన్ని దూరం పెట్టాలని చెప్పి ఫీల్ అవుతున్నారు వారికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మరి మేషరాశి వారు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుందో రేపు మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.